అంటే కుమారస్వామి కథ అందరికీ ఏంటంటే శివుడి యొక్క కొడుకు అని అనుకుంటాం మనం. ఆ కుమారస్వామి కథ ఒకసారి చెప్పండి సార్.
మనకి కుమారస్వామి యొక్క కథ చూస్తే తారకాసురుడు అని మనకి రాక్షసుడు కనపడతాడు. ఈ తారకాసురుడు అనేవాడు ఎలా వధింపబడాలి అంటే, అంటే అద్భుతమైన బ్రహ్మచర్యం కలిగిన వాడు, అతని ద్వారా పుట్టిన పుత్రుడు, వీళ్ళ ద్వారా మాత్రమే ఆయనకి మృత్యు కలుగుతుంది అని చెప్పి బ్రహ్మ చెప్పడం జరుగుతుంది. మరి తారకాసురుని వధించాలి అంటే దీనికి ఎవరు సమర్థుడు అని చెప్తే దేవతలందరూ కూడా చూసి అప్పటికి బ్రహ్మచర్యాన్ని పాటించే రుద్రుడిని ఎంచుకుంటారు. ఆ రుద్రుడి యొక్క దీని నుంచి అంటే వాళ్ళిద్దరికీ శివుడికి పార్వతికి మధ్య ఏమన్నా సంపర్కం జరిగితే దాని నుంచి కొడుకు పుడితే ఆ కొడుకు ద్వారా వీడి యొక్క
మరణం,
పీడ, వీడి మరణం అంతా అవుతుంది అని చెప్పి మనకి శాస్త్రం చెప్పింది. కాబట్టి ఇప్పుడు ఈ శివుడి యొక్క ఆ తాపస్సు అంటే విపరీతమైన తపస్సు చేసిన ఇది ఏదైతే రుద్రవీర్యం ఉంటుందో ఈ రుద్రవీర్యాన్ని పార్వతీదేవి కూడా భరించలేదు. అందుకని చెప్పేసి ఆయన ఏం చేస్తారంటే అగ్నిదేవుడికి ఇస్తాడు. అగ్నిదేవుడు అగ్ని మనకి అగ్నితత్వం కలిగిన వాడు, తేజస్సు కలిగిన వాడు, చాలా ఉగ్రమైన రూపం ఎలా రుద్రుడికి ఉందో అటువంటి ఉగ్రమైన రూపం కలిగిన వాడు, దేవతల్లో అతి చిన్నవాడు, దేనన్నా భక్షించేవాడు అగ్ని. కాబట్టి అగ్నికి ఇచ్చేటప్పటికి ఈ అగ్ని కూడా నేను భరించలేను అని చెప్పేసి దాన్ని గంగాదేవికి ఇస్తాడు. గంగ ఏంటి? శీతలమైంది, చల్లనిది, నీరెప్పుడు చల్లగా ఉంటుంది, శీతలమైంది, త్రిపథగామిని, మూడు లోకాలు కూడా ఆ ప్రవహించేది, సాక్షాత్తు విష్ణు పాదాన పుట్టింది అయిన బ్రా గంగాదేవి కూడా నా వల్ల కూడా కాదు అని చెప్పేసి ఈ మొత్తం ఈ రుద్ర వీర్యాన్ని రెల్లు పొద అంటాం. అంటే ఒక రకమైన దర్భలమాట. ఆ రెల్లు పొద మీద శరవణం అంటాం దాన్ని, దాని మీద విడుస్తుంది. ఆ విరిచేటప్పటికీ అక్కడ ఈ కుమారస్వామి యొక్క జననం కలుగుతుంది. అయితే మరి తల్లి లేదు, తండ్రి ఎక్కడో ఉన్నాడు అని చెప్పి షట్కృత్తికలు అని చెప్పేసి ఆరు నక్షత్రాలు మనకి కృత్తికల మొదటి నక్షత్రం. మొత్తం నక్షత్రాలు మనం చూస్తున్నప్పుడు ఇప్పుడు అశ్విన్తో లెక్కబడుతున్నాం, కానీ వేదం కృత్తికతో మొదటి నక్షత్రంగా లెక్క పెట్టేది. ఆ ఆరు కృత్తికలు కూడా వచ్చి ఈ బాలుడికి స్తన్యాన్నిచ్చి పెంచి పోషించి వాడిని పెద్దవాడిని చేస్తాయి. ఇలాగా స్వామికే మారుగా వచ్చాడు కాబట్టి కుమారస్వామిని మా కుమారుడు అని చెప్పేసి.
మారుగొచ్చాడు కాబట్టి కుమారు
అదేవిధంగా మారుడు అంటే మన్మధుడు అని అర్థం. మరి ఇదంతా జరగటానికి మన్మధుడే కదా ప్రేరేపణ చేసింది, ప్రేమ పుట్టడానికి చేసిన వాడు కాబట్టి అలాగా మన్మథ రూపం అని చెప్పి ఇంకొక రూపంగాను ఆరు దేవతలు వచ్చేసి ఈయనని ఆరు అంటే చిన్నపిల్లోడు కదా, ఆరుగురు ఆరుగురు అంటే ఆరుగురు వైపులా చూసేవాడు, ఆరు ముఖాలుగా చూశాడు కాబట్టి ఈ షణ్ముఖుడు అని చెప్పేసి ఈ విధంగా రకరకాల పేర్లన్నీ కూడా అతనికి వచ్చాయి.
వాళ్ళిద్దరు ప్రేమ పుట్టాలిగా.
అయితే ఈ ఈ దేవతలందరూ కూడా ఇంతమంది బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి, ఇంతమంది ఆయన దీవించారు కాబట్టి దీనికి అఖండమైన మేధా సంపత్తి, ప్లస్ విష్ణు విద్య అంటే ఏ శస్త్రాన్నైనా కూడా జ్ఞాపకం పెట్టుకుని ఏది ఎప్పుడు వాడాలో అన్న మొత్తం విజ్ఞానం అంతా కలగటం, తద్వారా తారకాసురుడు ఇతర రాక్షసులందరినీ కూడా సంహారం చేసే శక్తి అనేది ఈయనకి వచ్చింది అని చెప్పేసి మనకి పురాణాలన్నీ కూడా చెప్తున్నాయి. ఇది ఇంత గాథ ఉంది. అలాగే ఈయనకి స్కందుడు అని ఒక పేరు ఉంది. స్కందం అంటే ఒక భాగం, అంటే ఒక భాగమే ఈయన, ఎందుకంటే మిగతా భాగం అంతా కూడా ఆయనకి తెలియకుండానే గడిచిపోయింది. ఏదైతే మనకు అవసరమైందో ఆ భాగం అంతా కూడా ఆయన ఇతరుల ద్వారా తీసుకున్నాడు కాబట్టి స్కందుడు అని ఇంకొక పేరు. ఇలా రకరకాల పేర్లు ఆయనకి రావటం, తద్వారా ఆయన ద్వారా మనం అంటే ఎందుకు ఆయన్ని మనం కొలవాలి అంటే జ్ఞాపక శక్తి కలగాలి. అంటే మనం అందరం అన్ని వింటూ ఉంటాం, అన్ని చదువుతూ ఉంటాం, కానీ ఆ విష్ణు విద్య అనే జ్ఞాపక శక్తి అనేది ఈయన దగ్గర ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా దక్షిణాదులందరూ అంటే మనకి తమిళనాడు మిగతా ప్రాంతాల్లో చూస్తే తప్పకుండా జ్ఞాపక శక్తి కోసం ఈయన్ని మనకి కొలవటం అనేది మనకు కనపడుతూ ఉంది.
కొలుస్తారు.
ఇది ఈయన స్కందోత్పత్తి వెనకాల రహస్యం.
స్కంద పురాణం అంటే ఇదేనంటారా?
ఈయన గురించి స్కంద పురాణం ఉంది.
ఓకే.
స్కంద పురాణం కూడా ఉంది. స్కంద పురాణం ఏంటంటే అన్ని రకాల క్షేత్రాల గురించి, అన్ని రకాల తీర్థాల గురించి, చాలా పెద్ద పురాణం అది. అన్ని రకాల తీర్థాల గురించి ఉంటుంది. అంటే కొన్ని పురాణాల్లో కొన్నే ఉంటాయి. సాధారణంగా పురాణాల్లో ఐదు లక్షణాలు ఉంటాయి. అంటే చరిత్ర, రాజుల వంశావళి, మన్వంతరము, ఆ విష్ణువు యొక్క అవతారాలు, వారి వైశిష్ట్యత అవన్నీ ఉంటాయి. దీంతో పాటు స్కంద పురాణంలో ఈ క్షే ఈ క్షేత్రాలు ఏమేమి చూడాలి, ఎందుకు చూడాలి, ఎలా చూడాలి, పూజా వివరాలన్నీ కూడా మనకి ఆ పురాణాల్లో మనకి అవైలబుల్గా దొరుకుతూ ఉంటాయి, తెలుస్తూ ఉంటాయి.
దొరుకుతాయి అంటే తెలుస్తుంది మనందరికీ.